అందరికీ నమస్కారాలు ఈరోజు మనం అందరం కూడా ఒక మంచి కార్యక్రమం గణేష్ సేవా సమితి అది కూడా డూండి గణేష్ సేవా సమితి అయితే ఒక బ్రహ్మాండమైన వినాయకుడిని వినూత్నంగా తయారు చేశారు కమిటీ మెంబర్స్ తొమ్మిది మంది ఉన్నారు తొమ్మిది మందిని పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తున్న ఇక్కడికి వచ్చిన మీ అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు మనందరం వినాయక చవితి జరుపుకుంటాం నాకు చిన్నప్పటి నుంచి కూడా వినాయక చవితి జరుపుకోవడం అలవాటు అలవాటే కాదు నేను మీ మారిగానే చిన్నప్పుడు వినాయక చవితి అంటే ఒక పెద్ద పండుగ దానికి ఇప్పుడు ఏదైతే దూండి గణేష్ సేవా సమితి ఎటు నిర్వహిస్తున్నారో ఇదే పందాలో మేము కూడా నిర్వహించేవాళ్ళం అని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఈరోజు మనందరికీ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలంటే మనం చేసే పనికి ఎలాంటి విఘ్నాలు ఉండకూడదనుకుంటే అవన్నీ తొలగించే శక్తి ఒకే ఒక వ్యక్తికి ఒక శక్తికి వినాయకుడికి మాత్రమే ఉన్నాయని చెప్పి మరొకసారి మీ అందరికీ చేస్తున్నా చిన్న పిల్లలకు బాగా చదువు రావాలంటే పుస్తకాలు తీసుకెళ్లి వినాయకుడి దగ్గర పెట్టి పూజ చేసి అక్కడి నుంచి పిల్లలు బాగా చదువుకునే పరిస్థితి వస్తుంది ఈ రోజు ఈ యొక్క వినాయకుడికి పూజ చేశాం మనస్ఫూర్తిగా కోరుకున్నాను భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ ఇబ్బందులు అన్నీ తొలగిపోయి ఎలాంటి బాధలు లేకుండా మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని వినాయకుడిని ఏడుకున్నాను తప్పకుండా ఆశీర్వదిస్తాడని చెప్పి నేను ఆశిస్తున్నా భారతదేశంలో మనందరికీ ఒక సాంప్రదాయం ఒక్కొక్క మతానికి సంబంధించిన వాళ్ళు కొన్ని కొన్ని పండుగలు చేసుకుంటాం కానీ ఈరోజు దేశం మొత్తం పెద్ద ఎత్తుతో జరుపుకునే పండుగ వినాయక పండుగ గణపతి ఉత్సవాలైతే ఎవరెవరు ఏ విధంగా చేసుకోవాలంటే ఆ విధంగా చేసుకుంటూ ప్రతి వాడలో ప్రతి గల్లీలో ప్రతి టౌన్ లో జరిగే అతి పెద్ద పండుగ ఈ గణేష్ పండుగ అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా అయితే ఈ సందర్భంగా ఈరోజు మీరు ఇక్కడ చూస్తే ఈ యొక్క ఈసారి వినాయక చదువుకు ఒక ప్రత్యేకత ఉంది ప్రతి సంవత్సరం వీళ్ళు మీరు కాని గణేష్ పండుగ తీసుకోవాలంటే ఒక మైక్ పెట్టుకోవాలి మైక్ పెట్టుకోవాలంటే పర్మిషన్ కావాలి మీరు కరెంటు తీసుకోవాలి కరెంటు కూడా మళ్ళీ బిల్లు కట్టాలి పర్మిషన్ తీసుకోవాలి ఈసారి మొట్టమొదటిసారి చరిత్రలో ఎలాంటి పర్మిషన్ అవసరం లేకుండా మీరు గణేష్ ఉత్సవాలు చేసుకోవాలంటే ఇక్కడ ఏర్పాటు చేసిన అన్నిటి కూడా కరెంటు ఉచితంగా ఇచ్చామంటే అది మీ మీద ఉండే ప్రేమ ఇంత ము గణేష్ ఉత్సవాలు జరుపుకోవాలంటే అనేక విఘ్నాలు అన్ని విధాల ప్రతిఘటించి మీరు జరుపుకునే పరిస్థితి ఈరోజు గణేష్ ఉత్సవాలు జరుపుకోవాలంటే ఎలాంటి పర్మిషన్ లేకుండా ఉచితంగా అన్ని కూడా మీకు ఇది జరిపించుకునే వేడుక అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా దీనికి ఒక ముప్పై కోట్లు ఖర్చు అవుతుందన్నారు పర్వాలేదు ఎంతైనా సరే మీ ముఖంలో ఆనందం చూడాలనే ఏకైక కోరికతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం ఇక్కడ ఏదైతే గణేష్ ఉన్నాడు మీరు చూస్తే సిట్టింగ్ పొజిషన్ లో అతి శక్తివంతమైన గణేశ్వరుడు ఇక్కడ ఉన్నాడు మన దగ్గర ఉన్నాడు అది కూడా మీరు ఒకసారి చూస్తే మట్టితో చేశారు అందులో కూడా ఇప్పుడు చెప్తున్నారు నేను దీని మీద చాలా ప్రయత్నాలు చేశాను హైదరాబాద్ నగరంలో ఒకప్పుడు మీరు చూస్తే ప్రతి ఒక్క గణేష్ ఉంటాడు ఆ ప్రొఫెషన్ వస్తే కూడా చాలా ఇబ్బందులు క్రియేట్ చేసేవాళ్ళు నేను ఒకటే చెప్పాను గణేష్ ఉత్సవాల్లో ఎలాంటి అపస్కృతి జరగకుండా పూర్తిగా లాండ్ ఆర్డర్ కాపాడిన బాధ్యత ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నా ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఆర్గనైజ్ చేసే వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు ఈసారి సితారా గ్రౌండ్లో లో డెబ్బై రెండు అడుగులు అది కూడా సిట్టింగ్ పొజిషన్ లో అందరూ కూడా కలర్స్ ఏమీ లేవు అన్ని కూడా నేచురల్ గా మట్టి నార ఇవే తీసుకొచ్చి బ్రహ్మాండంగా ఏర్పాటు చేసి అందులో కూడా మైక్రో ఇరిగేషన్ పెట్టి ఇరిగేషన్ పెట్టి రేపు అన్ని పూర్తయిన తర్వాత ఇక్కడే గణేష్ నిమజ్జనం కూడా ఇక్కడే చేస్తున్నారంటే ఇది ఒక ప్రత్యేకమైన ఆకర్షణ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నారు నేను ఇప్పుడే అడిగాను ఇక్కడ మీరు తయారు చేసిన తర్వాత ఏ విధంగా చేస్తారంటే ఆ మట్టిని ఇక్కడే ప్రజలందరికీ పంచుతున్నారు ఒక పవిత్రమైన మట్టిని మీరు తీసుకెళ్లి నీ ఇంట్లో పూల తోటలు కానీ వ్యవసాయ పొలాల్లో కానీ భక్తి భావం తీసుకుంటే ఇప్పుడు వచ్చే దిగుబడి కంటే నాలుగు రెట్లు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది అది గణేశుడి యొక్క ఉపయోగం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇలాంటి మంచి సాంప్రదాయాలకు నాంది పలకాల్సిన అవసరం ఉంది ఈరోజు భగవంతుడు మనకు ప్రకృతిని ఇచ్చాడు ఈరోజు అన్ని కూడా ఇచ్చాడు రాను రాను కొన్ని రోజులకు మీరు చూస్తే ఎక్కడికక్కడ కలుషితమైన వాతావరణం వచ్చింది నీరంతా కలుషితమయ్యే పరిస్థితి వచ్చింది వాతావరణం కలుషితమైపోయే పరిస్థితికి వచ్చింది పరిసరాలు కలుషితమైనాయి అందుకనే ఈ మధ్య కాలంలో మీరు చూస్తే ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం స్వచ్ఛాంధ్రప్రదేశ్ ద్వారా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ద్వేయంగా ఈ ప్రభుత్వం అని చెప్పి నేను మీకు అందరికి విజ్ఞప్తి చేస్తున్నాను అందులో కూడా సర్కులర్ ఎకానమీ తీసుకొచ్చాం వేస్ట్ ఎనర్జీ ఏ విధంగా పోవాలి చెత్త నుంచి సంపద ఏ విధంగా సృష్టించాలి కలుషితమైన నీళ్లు ఏ విధంగా మనం ఎప్పటికప్పుడు సాలిడ్ వేస్ట్ కానీ లిక్విడ్ వేస్ట్ గాని ఈ రెండు కూడా ఈ విధంగా ప్రాసెస్ చేసి వాతావరణాన్ని కాపాడుకోవాలో కాపాడుకుంటాం అందుకే మీరందరూ చూశారు నేనైతే నదుల్ని కూడా మనం ఆరాధించాలి నదులు కూడా ప్రకృతిలో భాగం అందుకని గోదావరి పుష్కరాలు తొందరలో వస్తున్నాయి మొన్ననే కృష్ణా పుష్కరాలు నిర్వహించుకున్నాం నదుల్ని ఆరాధించడం మన సాంప్రదాయం

మళ్ళీ శాశ్వతంగా అందరాకుండా చేయడం కోసం అన్ని చర్యలు తీసుకుంటున్నామని విజ్ఞప్తి చేస్తున్నా ఈ సంవత్సరం అయితే ఇప్పటికే పదహైదు వందల టీఎంసీ నీళ్లు గోదావరి ద్వారా సంవత్సరానికి వెళ్ళాయి ఇంకోపంగా కృష్ణా సంవత్సరం మన ఫలితాంతాల్లో అసలు పడి బ్రహ్మాండంగా వచ్చే పరిస్థితికి వచ్చాయి ఇప్పటికే ఐదు వందల టీఎంసీ నేడు సముద్రంలో పోయే పరిస్థితి వచ్చింది రాష్ట్రంలో అన్ని జలాశయాలు పూర్తిగా పండుగలు జరుపుకుంటున్నా అన్నింటికంటే నాకు ఆనందం ఈ రాష్ట్రంలో కరువు లేకుండా చేసి పండుగలు ఘనంగా జరుపుకునే విధంగా ఈ రోజు నీ ఆనందం చూస్తున్నా ఇటీవల కాలంలో నేమైతే మీరు చూశాను నేను ఎన్నికల ముందు ఏమైతే చెప్పానో సూపర్ సిక్స్ చెప్పా ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసి గణేశేమ కార్యక్రమాలు చేయడమే కాకుండా ఈ పక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా నాందిగా దేశంలో ఎక్కడా జరిగిన అభివృద్ధి మన రాష్ట్రంలో చేస్తున్నాం నేను ఉండే సంకల్పాన్ని తీస్తున్నాం రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు వేల నలభై ఏడుకి స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా తయారు కావాలని మీ జీవన ప్రమాణాలు పెరగాలని మీరు ఆనందంగా ఉండాలని ఏకైక లక్ష్యంతో ముందుకు పోతున్నాం అలాంటి సందర్భంలో ప్రతి సంవత్సరం గణేష్ ఉత్సవాలు జరుపుకోవాలి వినాయకుడిని ప్రార్థించాలి ఏలాంటి అవరోధం లేకుండా విఘ్నాలు లేకుండా విఘ్నేశ్వరుడు మనల్ని మన మనల్ని ఆశీర్దించాలని మరొకసారి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని మనస్ఫూర్తిగా నిందిస్తూ అందరికీ ధన్యవాదాలు జై హింద్ జై